ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేనాని పవన్ కళ్యాణ్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పర్యటించారు. ఇటీవల ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో భారీ మెజార్టీతో విజయం సాధించిన అనంతరం తెలంగాణలోని సుప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన జగిత్యాల జిల్లా కొండగట్టు ఆంజనేయ స్వామిని డిప్యూటీ సీఎం హోదాలో దర్శించుకొని పూజాధికారులు నిర్వహించారు. తమ అభిమాన నటుడిని చూసేందుకు అభిమానులు, జనసేన కార్యకర్తలు భారీ ఎత్తున తరలివచ్చారు. ఉదయం 9 గంటలకు హైదరాబాద్లోని ఆయన నివాసం నుండి బయలుదేరిన పవన్ కళ్యాణ్ రోడ్డు మార్గం ద్వారా కొండగట్టుకు చేరుకున్నారు. హైదరాబాద్ నుంచి కొండగట్టు వరకు అభిమానులు నీరాజనాలు పలికారు. ఉదయం 6 గంటల నుంచి పవన్ అభిమానులు ఆయన రాక కోసం ఆసక్తిగా ఎదురుచూశారు. వారాహి అమ్మవారి దీక్షలో ఉన్న పవన్ కళ్యాణ్ కొండగట్టుకు చేరుకోగానే అభిమానులు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. ఆలయ అర్చకులు, సిబ్బందితో పాటు పోలీసు యంత్రాంగం ఆయనకు స్వాగతం పలికారు. ఆలయంలో అరగంట పాటు ఆయన స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించారు.